కొద్ది రోజుల నుంచి సరిహద్దు రాష్ట్రాల్లో తలెత్తిన ఉద్రిక్తతలు ఇప్పుడిప్పుడే సమసిపోయి సాధారణ పరిస్థితులు నెలకొంటున్నాయి. ఇండియా పాకిస్తాన్ల మధ్య తలెత్తిన ఉద్రిక్తతల నడుమ 3 రోజుల పాటు కాల్పుల మోతతో సరిహద్దు రాష్ట్రాలైన జమ్మూ కాశ్మీర్, గుజరాత్, పంజాబ్, రాజస్థాన్లలో ప్రజలు వణికిపోయారు. సరిహద్దు నియంత్రణ రేఖ వెంట కూడా కాల్పుల మోత మోగింది. అయితే రెండు దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరింది. అయినప్పటికీ శనివారం దానిని ఉల్లంఘించిన పాక్ ఆదివారం మాత్రం మౌనంగానే ఉంది. భారత్ సరిహద్దు ప్రాంతం ప్రశాంతంగా నిద్రపోయింది. ప్రధాని నరేంద్ర మోదీతో పాటు ఆర్మీ అధికారులు ఇచ్చిన వార్నింగ్తో పాక్ కొంత వెనక్కి తగ్గినట్లే కనిపించింది. దీంతో సరిహద్దు రాష్ట్రాల్లో శాంతి నెలకొంది. ప్రజలు సాధారణ జనజీవనం గడుపుతున్నారు. భారత్ పాకిస్తాన్ మధ్య 4 రోజుల కాల్పుల తర్వాత శనివారం సాయంత్రం కాల్పుల విరమణకు అంగీకరించాయి. జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాంలో జరిగిన ఉగ్రదాడి తర్వాత ఉద్రిక్తతలు పెరిగాయి. పాకిస్తాన్ తొలుత విరమణను ఉల్లంఘించినప్పటికీ భారత ప్రతిస్పందన తర్వాత సరిహద్దులు ప్రశాంతంగా ఉన్నాయి. ఇకపై పాకిస్తాన్ వైపు నుంచి బుల్లెట్ వస్తే మీరు మిసైల్ వదలండి అంటూ ప్రధాని మోదీ భారత సైన్యానికి పూర్తి స్వేచ్ఛనిచ్చారు. దీంతో పాకిస్తాన్ ఆదివారం రాత్రి సైలెంట్ అయిపోయింది. మే 10 సాయంత్రం 5 గంటల నుంచి తక్షణమే అమల్లోకి వచ్చేలా భూమి, వాయు, సముద్రంపై అన్ని కాల్పులు, సైనిక చర్యలను నిలిపివేయాలని భారత్, పాక్ ఒక అవగాహనకు వచ్చాయి.